నమస్తే నమస్తే మావా.
నేను మళ్ళొచ్చినా మళ్ళొచ్చినా.
ఏటనుకుంటున్నారేంటి మీరు నా గురించి? ఇది చూడు మావా, నువ్వు చాలా కష్టపడుతున్నావు, నీకు మా సిస్టర్ని సెట్ చేస్తా అంట.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే నేను మంచోనయ్యా సామే, నాకెవరు వద్దు, నేను ఇంకా చిన్నపిల్లోడిని అని ఎన్నిసార్లు చెప్పినా అయ్యా మీకు. పోన్లే, ఏదో ముచ్చట పడుతున్నావు, నీ నంబర్ పెట్టు బ్రో ఒకసారి. ఓ ఇది కూడా జోకే. అరే ఎనిమి, అరే వీడు నన్ను చూడలేదు. అరే ఇంకోటి వచ్చాడు. ఓ ఇప్పుడు చూసారనమాట. అరే వీడు వెళ్ళిపోతున్నాడు. అరే హెడ్ షాట్ అయ్యా. ఓ వీడికి పడింది ఒక షాటు, ఇంకొక హెడ్. అరే పడింది, సోనియా పడింది. నువ్వేంది ఎవరిని కొడుతున్నావు? వాడికి కూడా హెడ్ షాట్ అనమాట. సోనియా పడింది. ఈ సోనియా ఎప్పుడు వెళ్తుందో ఏంటో, ఎన్నిసార్లు చచ్చిపోయా అయ్యా సోనియా వల్ల. ఇప్పుడు పైన కవర్ తీసుకొని ఎంత సింపుల్ గా కొట్టానో చూసారా? మీరు కూడా ఇదే నేర్చుకోవాలి కవర్ ఫైట్ అంటే. కొత్త ప్లేయర్స్ మామ, పాత ప్లేయర్స్ కాదు, కొత్త వాళ్ళు ఉంటారు కదా కొత్తగా డౌన్లోడ్ చేసిన వాళ్ళు. ఇది నేర్చుకుంటే మీకు బాగా వస్తుంది గేమ్. నేను కూడా అంతే, అప్పట్లో ధనన్న వీడియోలు ఇంకా హిందీలో సోలో వర్సెస్ స్క్వాడ్ వీడియోలు చూసే గేమ్ నేర్చుకున్నా. ఇప్పటికీ నాకేం అంతగా రాదు, ఏదో ఆడతా. సర్లే ఇక్కడైతే ఇద్దరిని కొట్టేసా అనమాట. ఈ రోజు కూడా మనం సోలో వర్సెస్ స్క్వాడ్ అయితే ఆడబోతున్నాం. ఈ రోజు మనకి M1014 అయితే దొరికింది. వన్ ట్యాప్లు కొడదాం. అదిగో ఇక్కడైతే ఒకడు ఉన్నాడు. ఇప్పుడు వన్ ట్యాప్ కొడితే వాడి తలకాయ ఎగిరిపోవాలా?
యాడెగిరిపోయింది మామ?
ఊకో ఊకో, ఇప్పుడు ఎగురుతుంది చూడు.
చూద్దాం చూద్దాం.
చూసేదేం లేదు, వాడు రానే తల. అరే వెళ్ళిపోయాడయ్యా లాంగ్కి. M1014తో కొట్టాలంటే దగ్గర ఉండాలి కదా. వాడు చూడు ఎక్కడికి వెళ్ళాడు. ఓ ఇక్కడే ఉన్నాడు. అయినా కొడుక్కి. అరే అరే ఇప్పుడు ఖచ్చితంగా కొడ. ఈడు గ్లూ వాలేసాడయ్యా, ఈడు గ్లూ వాల్ తగలయ్యా. అరే అరే అంటే ఇది ఫస్ట్ గేమ్ కదా, అందుకే మిస్ అవుతూ ఉంది. చేతులు తిరగట్లే, పౌడర్ వేసుకుంటే సెట్ అయిపోద్ది. అరే ఇంకా వీళ్ళ టీమ్మేట్స్ ఉండాలి కదా ఇక్కడ, బ్లూ జోన్ అది కాకుండా. కాబట్టి ఇక్కడ చాలా మంది ఉండాలి, కానీ ఎవరూ లేరే, ఎవడు రావట్లే. అరే వచ్చాడయ్యా ఈడు. ఈడెవడో కార్ వేసుకుని వచ్చాడు. కార్ కాదయ్యా బైకు. వన్ ట్యాప్. అరే పడింది. ఇంకొక షాట్. అరే ఇంకొక షాట్ కొడితే అయిపోద్ది అయ్యా. ఉడిపి గారితో వన్ ట్యాప్ కొడితే 179 అంట. అరే వీడు దొరకట్లేదు. అరే పడిందా? పడతాయిలే, ఏదో ఫస్ట్ గేమ్ కాబట్టి సరిగా తగలట్లేదు. తెలుసు కదా మనం M10తో ఎట్లా కొడతామో వన్ ట్యాప్లు, అది కూడా 1v4 solo versus squad లో. ఓకే గైస్, ఇక్కడైతే 4 కిల్స్ అయితే కొట్టేసాం. 4 కిల్స్ కాదులే, 2 కిల్స్ కొట్టాం, ఇంకో 2 కిల్స్. ఓకే గైస్, ఇక్కడైతే హిట్ లిస్ట్ అయితే కొనుక్కున్నా. ఇప్పుడు హిట్ లిస్ట్ ఎనిమిది దగ్గరికి అయితే వచ్చేసా. ఇక్కడే ఉన్నాడనమాట. ఇక్కడ ఫుల్ టీం ఉందో లేకపోతే ఒక్కడే ఉన్నాడో తెలీదు, కాబట్టి చూసుకొనాడల్లా కాస్త జాగ్రత్తగా ఆడదాం. ఎక్కడా? అదిగో ఇక్కడే ఉన్నాడు. అయ్యా ఎంతమంది ఒక్కడే ఉన్నట్టున్నాడు. వీడికి తలకాయ లేపేద్దాం ఆగండి. అరే ఏందయ్యా ఇది, హెడ్ షాట్ కొడితే 180 పడుద్ది, ఒక్కోసారి సగమే పడుద్ది. వీడికి ఖచ్చితంగా వన్ ట్యాపే, ఇది దెబ్బ అంటే. ఇప్పుడు ఇంకా వీళ్ళ టీమ్మేట్స్ ఉన్నారేమో. అదిగో హిట్ లిస్ట్ ఇంకా ఉందంటే వీళ్ళ టీమ్మేట్ ఖచ్చితంగా అదిగో వచ్చాడు. నాకు తెలుసు తమ్ముడు, నాకు తెలుసురా 1v4 ఎట్లా ఆడాలో. అయిపోయాడు ఏడు కూడా.
అమ్మయ్యా, మొత్తం 6 కిల్స్ అయితే వచ్చాయన్నమాట. అరే వీడి దగ్గర చాలా లూట్ ఉంది. అరే షార్ట్ గన్ను మన ఫేవరెట్ M1887 అయితే దొరికింది. ఇప్పుడు మళ్ళీ హిట్ లిస్ట్ కొనుక్కొని ఒక్కొక్కటి తలకాయలు లేపేద్దాం అంతే. అప్పట్లో ఎంత బాగా కొట్టేవానయ్యా 2 ఫింగర్లో 1 ట్యాప్లు, ఇప్పుడు కూడా బాగానే కొడతాను కదా. ఓకే గైస్, ఇప్పుడైతే వెళ్ళిపోదాం కారేసుకొని. అలా పీకుకైతే వచ్చేసా. ఇక్కడైతే చాలా మంది ఎనిమీస్ ఉంటారు, ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడ ఒక్కడైనా ఎనిమీ ఉంటాడు. అదిగో ఒకడు ఉన్నాడు. ఆగండి ఆగండి, కొడదాం ఆగండి. ఒక్కడే కాదు ఇంకా ఉండొచ్చు అక్కడ ఎనిమీస్ ఎంతమంది ఉన్నారు. అందుకే ఇక్కడ కారు పెట్టేసి మనం బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి మెల్లగా లేపేద్దాం. అదిగో ఒక్కడు కాదయ్యా, ఇద్దరున్నారు. ఇద్దరినైతే చూసా నేను. ఇంకా ఫుల్ టీం ఉందో లేకపోతే వాళ్ళిద్దరేమో తెలీదు. ఓకే గైస్, మనకైతే ఆల్రెడీ 6 కిల్స్ అయితే వచ్చాయన్నమాట. 6 కిల్స్ అంటే చాలా తక్కువ అయ్యా. నేను దిగగానే ఎవరిని కొట్టలేదు. అదిగో ఆ ఇద్దరు కూడా పారిపోయారు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు. మొత్తం అంతా వెతికేసా పీక్ మొత్తం, కానీ వాళ్ళు కనిపించలేదయ్యా. ఎక్కడికి వెళ్ళి ఓ ఇక్కడైతే ఉన్నట్టున్నాడు ఒకడు. అదిగో వాడే వన్ ట్యాప్. అరే వన్ ట్యాప్ కొట్టకుండా బాడీ కొడతాను ఏంటయ్యా నిన్ను. అరే ఈ మధ్య ఇదొకటి వచ్చేసింది, స్కోప్ వేసి టపటపా కొడతా. అంటే పాత రోజుల్లో స్కోప్ వేసి ఇట్లే కొట్టేవాడిని, ఇప్పుడు వన్ ట్యాప్ కొట్టాలి కదా, నేను మళ్ళీ స్కోప్ వేసే కొడుతున్నా. అదొక్కటి మానేయాలి. అరే ముగ్గురు అంట, చూసారా పైన ముగ్గురు. అరే కిందకు దూకేస్తే ప్రాబ్లం అయిపోద్ది, వెళ్ళిపోదాం మనమే ఇంట్లోకి. అరే ఈ ఇల్లు వద్దు, ఈ ఇంట్లోకి వెళ్దాం. ఆ రోజు కొట్టాం కదా 1v4 clutch ఇక్కడే, అలా కొడదాం. ఇప్పుడు వస్తారు ఇక్కడికి. ఇక్కడ ఒక ల్యాండ్ మైన్, ఒకటి కాదు 3 ఉన్నాయి. 3 పెట్టేసి పైకి వెళ్ళి దాక్కుందాం, వస్తారు. నాకు తెలుసురా నువ్వు నాకవుతావని. అరే ఒకడికి బదులు ముగ్గురు ఒకేసారి వచ్చి ముగ్గురికి డ్యామేజ్ పడింటే ఇంకా సింపుల్గా కొట్టేవాళ్ళం. కానీ ఏం పర్లేదు, మనం చాలా సింపుల్గా కొట్టేసాంలే 1v4 clutch. అదిగో వీళ్ళు విసురుతున్నారయ్యా, చాలా తెలివైన వాళ్ళు ఉన్నట్టున్నారు. అరే వీడు ఆఫ్లైనా? ఓకే ఇంకో ఇద్దరు అనమాట, కొట్టేద్దాం. వాడు ఆఫ్లైను. అరే కిందకు దూకేశారు ఇల్లు, ఏంటో ఇప్పుడు పైకి వస్తారులే మళ్ళీ. రండి అయ్యా రండి. అమ్మయ్యా తప్పించుకున్నా. మన గురించి తెలిసిందే కదా, తప్పించుకుంటాం, మళ్ళీ వాళ్ళనే కొడతాం. వస్తారు ఇక్కడికి, రండి అయ్యా రండి. అరే ఎవరు రావట్లేదయ్యా, జోన్ వస్తుంది. అందుకే UAV light అయితే వేసా. వాళ్ళు నన్ను చూడలేదు ఇక్కడికి వచ్చా అని. అదిగో వెళ్ళిపోతున్నారు, నేను వెళ్ళిపోయా అనుకొని. ఏంటో తిక్కనా కొడుకులు చూడలేదు నన్ను. వాళ్ళు చూసేదేంది, నేను కనపడను కదా, దొరకను కదా. అదిగో వెళ్ళిపోతున్నారు. హెడ్ షాట్ కొడదాం. అరే ఫస్ట్ వీని కొట్టేద్దాం, లేకపోతే వాళ్ళని కొడితే వాళ్ళు రివైవ్ ఇచ్చేసుకుంటారు, దగ్గరలో ఉన్నారు కదా. వీడు ఒంటరిగా ఉన్నానని వీడికి కొట్టేసా, అంటే ఒంటరిగా ఉన్నాడని కొట్టా. నన్ను ఎవరు కూడా తిరగట్లేదు. ఓకే వీడు కూడా నాకైపోయాడు. అరే వాడికి కూడా సోనియా పడింది, అంటే జోన్లో అయిపోతాడు ఆడు. అరే అయిపోయాడయ్యా ఆడు కూడా జోన్లో కామెడీగా. ఛా ఏంటో కొడదామనుకున్నా కానీ జోన్లో అయిపోయాడు ఆడు. వీళ్ళ టీం అయితే అయిపోయిందనమాట. నన్ను తరుముకుంటూ వచ్చారు నలుగురు, చచ్చిపోయారు నా చేతిలో, అంతే కదా.
అదిగో ఆడెవడు అక్కడ వెళ్ళిపోతున్నాడు. ఏ బాబు హలో వాట్సాప్. అరే బ్యాక్ సైడ్, నేను బ్యాక్ సైడ్ కొడితే వాడు ఫ్రంట్ సైడ్ ఎత్తాడు గ్లూవాలు.
Killing spree!
ఓహో మనం వుడ్ పికర్కి సైలెన్సర్ పెట్టి కొట్టాం కదా, వాడికి అర్థం కాలేదన్నమాట ఎక్కడి నుంచి కొట్టాను. ఫోన్లో ఇప్పుడైతే ఎస్విడి తీసుకున్నా ఆ వుడ్ పికర్తో వన్ ట్యాప్ కొడితే వాడు చావట్లేదు అసలు. 150 180 పడుద్ది. ఈసారి ఎస్విడి అనమాట, కొడితే తలకాయ ఎగిరిపోతుంది, వాడు ఇంకా పైకి లేడు. అరే ఏంటయ్యా ఇది పడదు. అదిగో మళ్ళీ స్కోప్ వేస్తున్నా. అరే ఈ స్కోప్ వేసేది మానేయాలయ్యా. అయిపోయాడు వీడు కూడా. మనం జోన్కి వెళ్ళిపోదాం ఫాస్ట్గా. జోన్కి వెళ్ళిపోతే ఇంకా 9 మంది ఏమో ఉన్నారు.
Killing spree!
ఆ 9 మందిలో ఒక 8 మందిని కొడితే 20 కిలోలు అయిపోతాయి. అరే అక్కడైతే ఒక నాకయ్యాడు, ఆ కిల్లు కూడా దొబ్బేశాం.
Killing spree!
యాహూ. ఓకే గాయస్, ఇంకొక 7 మంది ఉన్నారు. ఆ 7 మందిలో మనం 7 మందిని కొట్టేస్తే 20 అయిపోతాయి కిల్లులు. చూద్దాం మనం 20 కిల్లులు కొడతామో లేదో. అదిగో అక్కడ ఇంకో ఎనిమి, వాడికైతే తలక ఎగిరిపోవాలి ఇప్పుడు. వన్ ట్యాప్ పడింది తెలుసు, దీంతో పడుద్ది.
Killing spree!
ఇంకా ఎవరైనా ఉన్నారా ఇక్కడ? అరే అక్కడ ఓ పాప వస్తుంది. అరే మళ్ళీ 170 ఏంటయ్యా? అరే అది వేసుకుంది, చచ్చిపోతుందిలే జోన్లో.
Team Wipeout.
చచ్చిపోయింది, కిల్ వచ్చింది. అమ్మయ్య రాదనుకున్నా. ఓకే గైస్ మనమైతే 15 కిల్స్ కొట్టేసాం, ఇంకొక నలుగురే. అరే ఏంటయ్యా ఇల్లు? అరే ఒకటి చచ్చిపోయాడు, అంటే ముగ్గురు అనమాట. ఆ ముగ్గురునన్నా కొడితే 18 కిల్స్ అవుతాయి. అరే ఇక్కడ ఎవడో కొడుతున్నాడు, వీడిని లేపేద్దాం ఆగండి. అరే Head పడలేదు.
Team Wipeout.
అరే ఇంకొకడే అంట. అరే 20 కిల్స్ కొడదాం అనుకున్నా, ఏంటో పోన్లే 17 అవుతాయి. ఇంకొకడు ఉన్నాడు, వాడికి ఖచ్చితంగా వన్ ట్యాపే కొడదాం, అది కూడా ఎస్విడితో. అరే లాంగ్లో ఉన్నాడు, తగలట్లేదు. దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా వన్ ట్యాపే కొట్టాలా. వన్ ట్యాప్ కొట్టకపోతే ఈ బూయానే వద్దు అసలు. వన్ ట్యాప్ కొడదాం. అరే వాడేంటి గ్లూవాల్ వేయట్లేదు? ఓ స్కోప్ వేస్తున్నాడు, గ్లూవాల్ లేదనుకుంటా. అరే మిస్సు, ఈసారి పడింది అమ్మయ్యా.
Team Wipeout.
ఇంకోటి మనకు పాన్ కార్డ్ అయితే వచ్చేసింది మావో. మన సెకండ్ ఛానల్కి యాడ్సెన్స్ క్రియేట్ చేసుకొని వచ్చేస్తా.